నమస్కారం, బొజ్జ భిక్షమయ్య యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం. మిషన్ థౌజండ్ ఎపిసోడ్ లో భాగంగా ఈ రోజు ప్రముఖ కవి, కళాకారుడు, వాగ్గేయకారుడు, ఉద్యమకారుడు, నిజానికి అతను ఒక డాక్టరేట్ పొందాల్సినటువంటి వ్యక్తి, అంతకు మించిన వ్యక్తి కూడా. ఆయన జీవితాంతం కుల వివక్షతకు వ్యతిరేకంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనల కోసం బహుజనవాదాన్ని, సామాజిక మూలతత్వాన్ని ప్రజలకు బోధించాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో అనేక పుస్తకాలు రాశాడు. మట్టి పూలు కవితా సంపుటి రాశాడు. అవును మళ్ళా వీధి నాటిక రాశాడు. అంతేకాదు, మమ్మల్ని గుడిలోకి ఎందుకు రానియరు అని గుడి గంటలు అనే పాటలు రాశాడు. అంతేకాదు సుమా, అస్సలు భారతీయులం మేమే మేమే ఈ దేశ మూలవాసులం అని మాస్టర్ జీ గారు రాశారు. వీరిపైన కల్చరల్ కమాండర్ మాస్టర్ జీ సాధారణ వ్యక్తి కాదు అని, కల్చరల్ కమాండర్ అని డాక్టర్ పసునూరి రవీందర్ ఈ కల్చరల్ కమాండర్ పైన నిన్నగాక మొన్న రవీంద్ర భారతిలో ఒక అద్భుతమైనటువంటి ఆయన పాటల మీద విశ్లేషిస్తూ ఒక బుక్ రాశాడు. ఇన్ని పుస్తకాలు రాసినటువంటి వ్యక్తి గురించి మనం ఈ రోజు మాట్లాడుకోబోతున్నాం. వారే మాస్టర్ జీ గారు. వారు కల్చరల్ కమాండర్. సార్ నమస్కారం సార్, జై భీమ్ అండి.
నమస్తే. జై భీమ్.
మీకు నమస్కారం అంటే కోపం వస్తుందో ఏమో, ఎందుకంటే మీ జీవితం అంతా జై భీములతో నడిచేది, అందుకని మేము కూడా మీ బాటలో నడుస్తాం.
లే అవునన్న, Thank you అన్న.
అయ్యా, మీకిప్పుడు డెబ్బై నాలుగు సంవత్సరాలు అయినా కల్చరల్ సామాజిక ఉద్యమాన్ని, సాంస్కృతిక విప్లవం కోసం మీ జీవితం అంకితం చేసిన మహానుభావులు మీరు. ముందుగా ఇరు రాష్ట్రాల్లోనే కాదు, భారతదేశంలోనే ఒక గొప్ప ఫేమ్ అయినటువంటి, ఏ మీటింగ్ పెట్టినా సరే ఆ మీటింగ్ లో అంబేద్కర్ గురించి మాట్లాడుకునేటువంటి పాట అందుకో దండాలు బాబా అంబేద్కరా అనే పాటను మీరు పాడి దాని నుంచి స్టార్ట్ చేసుకుందాం.
ఓకే అన్నయ్య, thank you very much. ఈరోజు మాస్టర్జీకి తెలుగు నాట కానీ లేకపోతే ఇతర రాష్ట్రాలలో కొంత పేరు అవి వచ్చినాయంటే because of Babasaheb Ambedkar యొక్క ఉద్యమానికి సంబంధించిన పాటనే బొల్లారంలో పుట్టినటువంటి ఆ పాట అది ఇంతింత వటుడు ఇంత మహావృక్షం అంత అయినట్టుగా రెండు వేల ఒకటిలో డర్బన్లో జరిగినటువంటి సదస్సులో కూడా పాడేటువంటి పాటగా అది రూపుదిద్దుకోవడం అదేవిధంగా రెండు వేల తొమ్మిదిలో కూడా సిడ్నీలో కూడా పాడేటువంటి అవకాశం దొరికింది.
గొప్ప విషయం. ఓకే,
కాబట్టి ఎందుకంటే ఆ పాట మీరు చెప్పినట్టుగా నిజంగా కూడా నా జీవితంలో ఒక మేలు మలుపురాయి కాబట్టి
మీ జీవితమే కాదు, మీరు దళితులందరి జీవితాల్లో వెలిగించినటువంటి ఒక వెలుగు సార్.
Thank you. అయితే ఆ పాటలతో మొదలు పెడదాం. అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి సుక్కలు చూడంగో, ముందుగా నిన్ను దలచి పాటలు పాడేము, చీకటి మా బతుకుల్లో సూర్యుడు పొడవంగో, అందుకో దండాలు బాబా అంబేద్కరా.
నీ తల్లి భీమబాయి, నీ తండ్రి రామ్జీ, నీ ఊరు అంబవాడ, నీ జిల్లా రత్నగిరి.
బాయిని తండ్రి రాంబాయి ఆటని ఆయ్
ఏప్రిల్ పద్నాలుగు పుట్టిన రోజంట ఈ దళిత జాతి పీడితులకు పండుగ రోజంటో.
అంట
అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి సుక్కలు గురువంగో.
అందుకో దండాలు బాబా అంబేద్కర్ అంబరాన్ని తట్టి సుక్కలు మెరవంగో
అంటరాని వాడంటూ అగ్రజాతి మూర్ఖులంతా అడుగడుగున నిన్ను బడిలో అవమానము చేసినప్పుడు రే అంటరాని తనమును పాటించిన వాళ్లకు తగిన శాస్తి చేస్తానని శపథము చేశావో.
అంటూ అంటూ చేసినప్పుడు చేసినావో అందుకో దండాలు బాబా అంబేద్కరా.
అందుకో దండాలు బాబా అంబేద్కరా. పట్టుదలగా ప్రపంచపు పెద్ద చదువులన్నీ చదివి రంకు నేర్పు గ్రంథాల రంగంతా బయట పెట్టి కులగజ్జి మూర్ఖులతో ఎనలేని పోరు చేసిరే పీడితులకు తాడితులకు హక్కులు సాధించి మా హీనమైన బ్రతుకులకు వెలుగును చూపావో.
చదివి చదివి నాలుగు పెట్టి బో అందుకో దండాలు బాబా అంబేద్కర అంబరాన్ని నట్టి సుక్కలు బెరవంగో కో దండాలు బాబా అంబేద్కర.
అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి సుక్కలు గురువంగో. అందుకో దండాలు బాబా అంబేద్కరా. ఎంత ఇగమారమన్న హైందవులా గుండెలదర కుళ్ళిపోయి కంపు ఒట్టు కుల రక్కసి కోరలిరు మను ధర్మపు రక్షకులు మంటలల్ల మాడిపోగరుగా.
ఆ ఆయ్
హిందూ ధర్మాన్ని నాడే వదిలేసి నీవు బౌద్ధ ధర్మాన కలిసి ధన్యుడవైనావో.
అయ్యావో అమ్ముకో దండాలు బాబా అంబేద్కర.
అందుకో దండాలు బాబా అంబేద్కరా. దేశభక్తి నీ సొత్తు, మానవతే నీ గుండె, కరుణంటే నీ మనసు, సమతంటే నీ ధర్మం, ఎన్నో సుగుణాలు ఇమిడున్నా నీవు ఈ పీడితుల బాధ బాప బుద్ధుడవైనావో.
నీ ముద్రే నీలో ఇతరులకు అయినావో అందుకో దండాలు బాబా అంబేద్కర.
అందుకో దండాలు బాబా అంబేద్కరా.
చాలా గొప్ప పాట. ఈ పాట ఎప్పుడు రాశావు, ఎందుకు రాశావు? ఈ పాట మన దేశంలోని ఎన్ని రాష్ట్రాల్లోని భాషల్లోకి అనువదించబడింది?
అయితే ఈ పాట నేను సెవెంటీ సెవెన్ చివరిలో మొట్టమొదలు ఈ పాట కంటే మొదలు అప్పుడు జిఎం అంజయ్య గారు అడ్డగుట్టలో గుడిసెలు వేస్తూ ఉంటుంటే ఆ యొక్క గుడిసెల పోరాటంలో పాల్గొన్నాం.
అవును, వేస్తూ ఉంటాయి. ఓకే
ఆయన అప్పుడు ఏం చేశారంటే ఈ పేద పిల్లల కోసం ఒక గుడిసెలతోటి చిన్న చిన్న తడకలతోటి అంబేద్కర్ విద్యానికేతన్ అని ఒక పాఠశాలను పెట్టాడు. పెట్టినప్పుడు ఫస్ట్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి వచ్చేది. అప్పుడు నేను రాసినటువంటి పాటలు అనేక పాటలలో పాట కోసం పుట్టిందే మన కళామండలి సెవెంటీ సెవెన్లో రాసినది.
ఓకే.
అయితే ఎప్పుడైతే ఈ పాట రాయమని అన్నారో పిల్లల కోసం అన్నప్పుడు ఎప్పుడు అందుకో జోహార్లు అంబేద్కర్, అందుకో జోహార్లు, అఖిల భారత జనులు ప్రేమతో నందించు, అఖిల భారత దళిత జాతులెల్లందించు అభిమాన పూర్వక జోహార్లు ప్రేమతో అందుకో జోహార్లు అంబేడ్కర్ అందుకో జోహార్లు.
అఖిల భారత జనులు అందుకో అల్లు ఎకరా జోహార్లు.
ఈ పాట రాశాను. పాట బాగుంది, మంచి తల్ల లూపుతురుగానే అంటే ఫోర్స్గా గమ్మత్ కదా, పిల్లలకు మంచిగా ఉంది కానీ మనం ప్రజలకు నార్మల్ జనాలకు వెళ్ళాలి.
రావట్లేదు, ఏదో జోకొట్టేట్టు ఉంటుంది ఇది, ఉత్సాహం లేపేటట్టుగా.
అయితే అప్పుడు ఏమన్నానంటే అయితే ఇది బాగానే ఉంది. Next Babasaheb Ambedkar fourteenth April వచ్చింది.
అచ్చా,
బాబాసాహెబ్ గురించి మళ్ళీ ఒక పాట రాస్తామని అప్పుడు నాకేం ఆలోచన వచ్చిందంటే, ఇది ఈ పాటనేమో కొంచెం స్లోగా సోబర్గా ఉంది, మనం కొంచెం ఫోర్స్గా జనాలకు, సామాన్య జనాలకు వెళ్ళాలి.
వెళ్ళాలి.
ముందుగా ఈ గుడిసెలల్లో ముఖ్యంగా అంత పేద జనాలు కాబట్టి అప్పుడు రాసినటువంటి పాట ఇది. అందుకో జోహర్లు, అందుకో దండాలు బాబా అంబేద్కర్.
చాలా సంతోషం.